అభిమానం అంటే భారీ కటౌట్లు కట్టడమా? అభిమానం అంటే పాలాభిషేకాలు చేయడమా? అభిమానం అంటే రక్తం చిందించి అభిషేకాలు చేయటమా? అభిమానం అంటే భారీ కేకులు కట్ చేసి సంబరాలు చేసుకోవటమా? ఇవన్నీ సరదా. మరి అభిమానం అంటే ఏంటి అనే ప్రశ్నకు సరైన సమాధానం చెప్పారు power star Pawan Kalyan fans. September రెండు pawan kalyan పుట్టినరోజు. గత పుట్టినరోజుల కన్నా ఈ ఏడాది పవన్ స్టార్ బర్త్డే చాలా భిన్నం. ఎందుకంటే ఇప్పటి వరకు ఇండస్ట్రీలో స్టార్ హీరోగా వెలుగుతున్న pawan kalyan ప్రస్తుతం రాజకీయాల్లోనూ అంతకు మించి క్రేజ్ సొంతం చేసుకున్నారు. గడిచిన ఎన్నికల్లో జనసేన అధినేతగా సత్తా చాటి భారీ మెజార్టీతో గెలవటమే కాదు, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి అనుక్షణం ప్రజాసేవలను తప్పిస్తున్నారు పవన్. సేమ్ టైం పెండింగ్లో ఉన్న మూవీ ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకున్నారు. అయితే ఈ ఏడాది బర్త్డే సందర్భంగా ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ మూవీస్ నుంచి అదిరిపోయి అప్డేట్లు వస్తాయని ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూశారు. అయితే ప్రస్తుతం ఏపీలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఎలాంటి అప్డేట్స్ వద్దని, సెలబ్రేషన్లు కూడా వద్దని చెప్పేశారు. మొదటిసారిగా తన పుట్టినరోజు వేడుకలకు దూరంగా ఉన్నారు ఆయన. అయినప్పటికీ ఫ్యాన్స్ మాత్రం తమ అభిమానం చాటుకోవటంలో తగ్గలేదు. కేక్లు కట్ చేసి కటౌట్లు పెట్టి సంబరాలు కాకుండా తమ నాయకుడిని అనుసరిస్తూ వరద బాధితులకు అండగా నిలిచారు. ఏపీలో ప్రస్తుతం కృష్ణా, గుంటూరు జిల్లాలో వరద బీభత్సం కొనసాగుతోంది. విజయవాడ నగరంలో బుడమేరు బీభత్సానికి చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇప్పటికే జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఏపీలో ప్రభుత్వం ప్రతిక్షణం బాధితులకు అండగా నిలుస్తూ సహాయక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇలాంటి టైంలో పవర్ స్టార్ బర్త్డే వేడుకలు రావడంతో అభిమానులు కూడా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ లాంటివి కాకుండా వరద బాధితుల కోసం సహాయక కార్యక్రమాల్లో దిగారు. పలు ప్రాంతాల్లో ఆహారం పంపిణీ చేయటం, వరద నీటిలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకి తరలించడం, అవసరమైన మందులు పంపిణీ చేయటం సహా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కేవలం పవన్ పుట్టినరోజు మాత్రమే కాదు, నాలుగు రోజులుగా సేవా కార్యక్రమాల్లోనే ఉన్నారు. బాధిత ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఇంకా ఉచిత కంటి వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. హీరోని అభిమానించడం అంటే వాళ్ళ కోసం శృతి మించి ప్రవర్తించడం, కొట్టుకోవటం, కోసుకోవటం కాదు, వారి అడుగుజాడల్లో నడవటం, వారిని అనుసరించటమే కదా నిజమైన అభిమానం అంటే అని చాటి చెప్పారు పవర్ స్టార్ అభిమానులు. మిగిలిన హీరోల ఫ్యాన్స్ కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ని స్ఫూర్తిగా తీసుకొని సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి అని పలువురు నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. వాస్తవానికి ఇండస్ట్రీలో హీరోలంతా తాము కుటుంబ సభ్యులమే అన్నట్లు మెలుగుతారు. ఫ్యాన్స్ మాత్రం సై అంటే సై అన్నట్లు ఉంటారు. నేరుగా హీరోలు పిలుపునిచ్చినా కొందరు అభిమానుల్లో మార్పు రావటం లేదు. ఫలితంగా ఫ్యాన్స్ వార్స్ సాగుతున్నాయి. ఇలాంటి వాటికి స్వస్తి చెప్పి తమ అభిమాన హీరోని ఫాలో అవటంలో కొత్త ట్రెండ్ సెట్ చేశారు పవర్ స్టార్ ఫ్యాన్స్. ఇకపై అభిమాన హీరోల పుట్టినరోజులకు అవసర హడావిడి చేసే కన్నా సమాజానికి ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిద్దామని ఈ సందర్భంగా చాటి చెప్పారు పవన్ ఫ్యాన్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.